ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ రెండు. సెలవిచ్చినవాడు యెహోవా, తన దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక. మొదటి సమూయేలు మూడు పద్దెనిమిది. నిజముగా ఏది మనకు అత్యున్నతమైన శ్రేయస్సు కలిగించునో ఎరుగలేము. మనము వేడుకొను మరియు కోరుకొను విషయములు, మనకు ఇది మంచిదని తలంచు సంగతులు వాస్తవానికి నష్టకరమైనవిగా ఉండవచ్చును. ప్రతి కష్టము, ఆటంకము మరియు సంశయము యొక్క మనోవ్యాకులమును చీకటిలో నుండి విశ్వాసముతో ఎవరు జయించుదురో వారు ఆశీర్వదించబడినవారు. ప్రభువు తన వారిని ఎరుగును అని మరియు ఆయన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూర్చి పనిచేయుచున్నాడని గ్రహించగలిగిన గలిగిన వారు ధన్యులు. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని కొరకు మనము ఓర్పుగా కనిపెట్టుకొని ఉండవలెను. అట్టి అనుభవము మన కొరకు ఇవ్వబడిన దైవ కటాక్షమని ఓర్పుగా స్వీకరించవలెను. దేవుని యొక్క ప్రేమను మరియు జ్ఞానమును మరియు ఆయన యొక్క బలమును విమర్శ చేయకూడదు. ఎందుకనగా ఆయన ద్వారానే ప్రతిదీ మనకు కలిగి ఉన్నది. యోబు ఒకటి పద్దెనిమిది నుండి ఇరవై రెండు, రెండవ అధ్యాయము ఐదు నుండి పది వచనములు. రీప్రింట్ నంబర్ రెండు వేల ఎనిమిది వందల ఆరు, రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది.
నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ఆసక్తికరమైన ఆధ్యాత్మిక అంశాన్ని పరిశీలిద్దాం.
నమస్కారం.
ఇది డైలీ హెవెన్లీ మన్నా నవంబర్ రెండు నుండి తీసుకున్నది. మన విశ్వాసం, అంగీకారం. అసలు మనకు ఏది మంచిదో మనకు నిజంగా తెలుసా అని ఆలోచింపజేసేలా ఉంది.
అవును, నిజమే.
దీనికి మూలవాక్యం అంటే ముఖ్యమైన పాయింట్ పదకొండు సమూయేలు మూడు పద్దెనిమిదిలో ఉంది. ప్రభూ ఆయన ఆయన దృష్టికి ఏది మంచిదో అది చేయనిమ్ము.
హ్మ్, అది సమూయేలు ఏలీ ఇంటికి రాబోయే కష్టాల గురించి విన్నప్పుడు అన్నమాట కదా?
అవును, సరిగ్గా అదే. వినడానికి చాలా సాధారణంగా అనిపించినా దీనిలో చాలా లోతుంది.
నిజం, అది ఒక రకమైన అంటే వినయంతో కూడిన అంగీకారం. అంత సులభంగా ఒప్పుకోలేని విషయాలను కూడా.
ఒప్పుకోలేని విషయాలను ఎదుర్కొన్నప్పుడు కూడా ఒక పెద్ద ప్రణాళిక ఉంది అని నమ్మడమనమాట.
అవును, దాని గురించే మాట్లాడుతుంది.
సరే, ఈరోజు మన ఈ విశ్లేషణలో మనం చూడబోయేది కూడా ఇదే. దైవ సంకల్పం మరి మనకున్న ఈ పరిమిత అవగాహన, వీటి మధ్య ఉన్న ఆ సంక్లిష్టమైన సంబంధాన్ని ఈ మూలం ఎలా వివరిస్తుందో చూద్దాం.
తప్పకుండా.
ముందుగా మూలమేం చెప్తోందంటే, మనకు ఏది మంచిదో ఏది ఉత్తమమో మనకెప్పుడూ తెలీదంటోంది.
ఆ ఆ
మనం బలంగా కోరుకునేవి, ఇవి నాకు కావాలి, ఇవే మంచివి అనుకునేవి కూడా కొన్నిసార్లు మనకే హానికరం కావచ్చు అంటోంది. ఇది కొంచెం జీర్ణం చేసుకోవడానికి కష్టంగా ఉంది కదా?
ఖచ్చితంగా. మన సొంత అంచనాల మీద మనకున్న నమ్మకాన్ని ఇది ప్రశ్నిస్తున్నట్టుంది.
అవును, ఇక్కడే మూలం విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను తీసుకొస్తుంది.
కరెక్ట్. అంటే ఎలాంటి పరీక్ష వచ్చినా, కష్టం వచ్చినా, పరిస్థితులు గందరగోళంగా అనిపించినా, ఆ చీకటిలో కూడా ప్రభూ తన వారిని ఎరుగును అని, వాళ్ళ అంతిమ మేలు కోసమే అన్నీ జరుగుతున్నాయని నమ్మగలగడం, అది ఒక గొప్ప ఆశీర్వాదమని మూలం చెబుతోంది.
అంటే మన కంటి ముందు కనిపించేదానికన్నా దాని వెనుక ఉన్న పెద్ద చిత్రాన్ని చూడడానికి ప్రయత్నించడం అన్నమాట.
సరిగ్గా చెప్పారు. పరిస్థితులకు అతీతంగా చూడగలగడం.
అంటే ఈ విశ్వాసం అనేది మన అవగాహన పరిమితులను దాటి చూడడానికి ఒక సాధనం లాంటిది.
అవునండి.
ఈ ఆలోచన సహజంగానే సహనం వైపు నడిపిస్తున్నట్టుంది, సహనం అవసరమని.
అవును, సరిగ్గా అదే పాయింట్. మూలం చాలా స్పష్టంగా చెప్తోంది, మనం ప్రభు కొరకు ఓపికగా వేచి ఉండాలి అని.
ఓపికగా వేచి ఉండటం.
అంతేకాదు, ఆయన సంకల్పం మన జీవితాల్లోకి ఏ అనుభవాలు తెచ్చినా అది మనకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, వాటిని ఓపికగా స్వీకరించాలి అని కూడా అంటోంది. ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే, ఈ ఓపిక అనేది నిస్సహాయత నుండి రాదు, అది విశ్వాసం నుండి రావాలి.
ఓపికగా స్వీకరించడం వినడానికి బాగానే ఉంది, కానీ ఆచరణలో అది చాలా కష్టం కదా?
నిజమే, చాలా కష్టం.
ముఖ్యంగా పరిస్థితులు బాధపెడుతున్నప్పుడు లేదా ఇది అన్యాయం అని అనిపించినప్పుడు. అప్పుడు ఓపిక ఉండటం ఎలా?
అందుకేనేమో మూలం ఇంకో అడుగు ముందుకి వేసి, మనం ఎవరితో వ్యవహరిస్తున్నామో, అంటే ఆ దేవుని యొక్క జ్ఞానాన్ని, ప్రేమను, శక్తిని ప్రశ్నించకూడదు అని చాలా గట్టిగా చెప్తోంది.
ప్రశ్నించకూడదు.
అవును, అంటే మన మానవ దృష్టి చాలా పరిమితమైనది, దైవ సంకల్పం అనంతమైనది. ఆ తేడాను గుర్తించడం ముఖ్యం.
అర్థం కాలేదు కాబట్టి అక్కడొక ప్రణాళికే లేదు అని అనుకోకూడదు అన్నమాట.
ఖచ్చితంగా అదే భావన.
అయితే ఇక్కడొక చిన్న సందిగ్ధత వచ్చే అవకాశం ఉంది కదా?
ఏంటది?
ఈ ఓపికతో కూడిన అంగీకారం అంటే కేవలం నిష్క్రియాత్మకంగా ఏమీ చేయకుండా ఉండిపోవడమా? అంటే పరిస్థితులు మార్చడానికి ప్రయత్నించకూడదా?
ఆ మంచి ప్రశ్న.
ఈ రెండింటి మధ్య ఆ తేడాను ఎలా గుర్తించాలి అని మూలమేమైనా చెబుతోందా?
మూలం ముఖ్యంగా దైవ సంకల్పానికి లొంగి ఉండటం, ఆ అంతర్గత అంగీకారం, దానిపైనే ఎక్కువ దృష్టి పెట్టినట్టు అనిపిస్తోంది. ప్రభూ దృష్టికి ఏది మంచిదో అది చేయనిమ్ము అన్న సమూయేలు మాటల్లో కూడా ప్రతిఘటన కన్నా విశ్వాసంతో కూడిన సమర్పణే కనిపిస్తోంది. అయితే దీని అర్థం పరిస్థితులను బాగుచేయడానికి మనం ప్రయత్నించకూడదని కాదు. కాని అంతిమ ఫలితం, ఆ సమయం అవి దేవుని చేతుల్లో ఉన్నాయని నమ్మడం.
ఓకే,
ఆ నమ్మకంతో పనిచేయడం వేరు, కేవలం మన ఇష్టమే జరగాలని మొండిపట్టు పట్టడం వేరు.
అర్థమైంది, స్పష్టంగా ఉంది.
కాబట్టి ఈ మూలం నుండి మనం తీసుకోవాల్సిన కీలకమైన అంశాలు ఒక్కసారి గుర్తు చేసుకుంటే, ఒకటి, మన కోరికలు మనకు ఏది మంచిది అని మనం అనుకునేది ఎప్పుడూ మన అంతిమ శ్రేయస్సుతో సరిపోలకపోవచ్చు అనే నిజాన్ని అంగీకరించడం.
చెప్పండి. అవును.
రెండు, కష్ట సమయాల్లో కూడా ఒక ఉన్నతమైన ప్రణాళిక ఉందని విశ్వసించడం.
సరిగ్గా.
మూడు, ఆ విశ్వాసం నుండే పుట్టే ఓపికతో కూడిన అంగీకారం అవసరమని గుర్తించడం.
ఖచ్చితంగా. ఈ ఆలోచనలన్నీ కలిపి చూస్తే విశ్వాసం ద్వారా కష్టాలను ఎలా ఎదుర్కోవచ్చో ఒక మార్గం కనిపిస్తుంది.
అవును.
అయితే ఇక్కడింకో ఆలోచన వస్తుంది.
చెప్పండి.
మూలం ఓపికగల అంగీకారాన్ని ఇంత గట్టిగా ప్రోత్సహిస్తోంది కదా, మరి ఆచరణలో దీన్ని ఎలా పాటించాలి? ముఖ్యంగా ఏదైనా చర్య తీసుకోవడం సరైనదని లేదా అవసరమని లేదా కనీసం సాధ్యమని అనిపించినప్పుడు, అప్పుడు కేవలం ఓపికతో అంగీకరించడానికి, నిష్క్రియాత్మకంగా ఉండిపోవడానికి మధ్య ఆ గీతను ఎక్కడ గీయాలి? ఇది మనం ఇంకా లోతుగా ఆలోచించాల్సిన విషయం కదా.
నిజమే, అది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.